ఆమదాలవలస పట్టణంలో శ్రీ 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 భవానీ అమ్మవారి తిరువీధి కార్యక్రమ మహోత్సవం ఈరోజు అనగా తేదీ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటలకు శ్రీ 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 పాలపోలమ్మ దేవాలయం వద్ద నుంచి భవానీ అమ్మవారి యొక్క తిరువీధి కార్యక్రమ మహోత్సవం అంగరంగ వైభవంగా మొదలవుతుంది. ఈ కార్యక్రమం ఆమదాలవలస పురవీధుల నుంచి శ్రీ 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 విజయభవానీ దేవాలయం వద్ద వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో భవానీ భక్తులందరూ పట్టణంలో ఉన్నటువంటి అలానే ఆమదాలవలస చుట్టుపక్క ప్రాంతాల్లో ఉండేటువంటి భవానీ భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కమిటీ కోరుకుంటున్నారు. అదేవిధంగా నగర పుర ప్రజలు కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతుంది. తొమ్మిది గంటలకు శ్రీ విజయభవాని దేవాలయం వద్ద ముగుస్తుంది. అనంతరం అమ్మవారి ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. కార్యక్రమానికి హాజరైనటువంటి భవానీ భక్తులందరకు మరలా పాలపోలమ్మ దేవాలయం వద్ద విడిచిపెట్టుటకు ప్రత్యేకముగా వాహనాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. జై భవానీ, జై దుర్గా. ఈ తిరువీధి కార్యక్రమ మహోత్సవాన్ని are media Prajaaranam are media channel ద్వారా, మన ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని వీక్షించి అమ్మవారి కరుణా కటాక్షాలను పొందుతారని ఆశిస్తూ మీ ఆర్ మీడియా ఛానల్.